హాయ్ అండి. దోశల్లోకి పొంగనాల్లోకి ఎప్పుడూ ఒకేలాగా కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ కాకుండా ఒక్కసారి ఈ విధంగా onion tomato chutney ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ
చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక కళాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అది వేడైన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు
ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో టమాటో ముక్కలు వేసి కలుపుకొని కాసేపు ఉడికించుకోవాలి. అవి కాస్త ఉడికిన తర్వాత అందులో కొద్దిగా చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా పసుపు వేసి కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆనియన్ టమాటో ముక్కలు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మిశ్రమాన్ని వేసుకొని కాస్త సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకున్నామంటే మనకు tomato chutney అయితే రెడీ అయిపోతుంది. దీనికోసం మనం పోపు రెడీ చేసుకుందామండి. దానికోసం మళ్ళీ కళాయి తీసుకొని అందులో ఆయిల్, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పసుపు వేసి కలుపుకొని అవి వేగిన తర్వాత అందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ వేసి కలుపుకున్నామంటే మనకి యమ్మీగా tomato chutney అయితే రెడీ అవుతుంది.
onion
మీరు ఒకసారి దోశలోకి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.